ఈప్ సెట్ లాగే మెడికల్ పరీక్షను ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలోనే నిర్వహిస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు Prajamitra Democratic Progressive Front chairman Korivi Venugopal. Karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన రెండు వేల పదిహేనుకు ముందు ఎంబీబీఎస్ పరీక్షను ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో వారే నిర్వహించుకునేవారని, కానీ ఇప్పుడు జాతీయ స్థాయిలో నీట్ పేరుతో నిర్వహిస్తున్నారన్నారు. ఈ పరీక్షల నిర్వహణలో ఏ ఒక్క రాష్ట్రంలో తప్పు జరిగినా దేశంలోని ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులపై భారం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. దక్షిణ భారత విద్యార్థులు నార్త్ ఇండియా కాలేజీల్లో జాయిన్ కావడానికి ఇష్టపడడం లేదన్న కోరివి తెలంగాణలో రోజురోజుకు విద్యార్థుల సంఖ్య పడిపోతుందన్నారు. దీంతో నీట్ పరీక్షలో అవకతవకలు నార్త్ ఇండియాలో పెరిగిపోయాయన్నారు. ఇప్పటికైనా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే ఎంబీబీఎస్ పరీక్ష నిర్వహించుకుంటే బాగుంటుందని తెలంగాణ ప్రభుత్వం ఆ దిశగా చొరవ చూపాలని కోరారు. అంతేకాకుండా తెలంగాణలో పార్టీల నుంచి వలసలను ప్రోత్సహించే కల్చర్ను తీసుకొచ్చిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. నాడు టీడీపీ, కాంగ్రెస్, సిపిఐ నాయకులను పార్టీలు మారేందుకు ప్రోత్సహించిన మీరు ఇప్పుడు పార్టీల మార్పుపై మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. వలసలపై మాట్లాడే అర్హత బీఆర్ఎస్ అధినాయకత్వానికి లేదన్నారు.
ఎంబీబీఎస్ కోర్సు మెడికల్ కాలేజీలో అడ్మిషన్ కోసం జాయిన్ అయ్యేటువంటి టెస్ట్ ఏదైతే NEET, national eligibility entrance test అనే ద్వారా ఇది కామన్గా ఆల్ ఇండియా మెడికల్ కాలేజ్ అన్నిటికి కలిపి ఒక టెస్టు రెండు వేల పదిహేను నుంచి ఇది జరుగుతూ ఉన్నది. గతంలో ఎట్లా ఉండాలంటే ఏ రాష్ట్రానికి సంబంధించిన మెడికల్ కాలేజీల యొక్క ఎంట్రన్స్ ఆ రాష్ట్రంలోనే జరుగుతూ ఉండే. కానీ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ తర్వాత అన్ని మెడికల్ కాలేజీలకు, భారతదేశంలో ఉన్న మెడికల్ కాలేజీలు అన్నిటికి కలిపి ఒకటే టెస్టు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క రాష్ట్రంలో ఒకవేళ ఏదన్నా అవకతవక జరిగితే పేపర్ లీక్ లాంటిది యావత్ భారతదేశంలో ఎంట్రన్స్ రాస్తున్నటువంటి ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థుల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఏదైతే All India institutes, All India Institute of Medical Sciences, Chandigarh Medical College, Defence Medical College Poona, JIPMER ఇట్లాంటి కాలేజెస్కి ఏంటంటే అప్పుడు గతంలో సపరేట్గా ఆల్ ఇండియా ఎగ్జామ్ ఉండేది. అందుకే అప్పుడు అవకతవకలు జరిగేవి కాదు. ఇప్పుడున్నటువంటి సిస్టమ్ వల్ల దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు, తెలంగాణ విద్యార్థులకు, ఏపీ, కర్ణాటక, తమిళనాడు వీళ్ళు నార్త్ ఇండియా కాలేజీలలో జాయిన్ కావడానికి వీళ్ళు ఇష్టపడడం లేదు. అట్లయిందంటే సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి విద్యార్థులు, తెలంగాణకు సంబంధించిన విద్యార్థుల యొక్క సంఖ్య అనేటువంటిది పడిపోతూ ఉన్నది.